పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు మీ అందరి కోసం మంచి స్వీట్. అసలు కొందరు నాకు కామెంట్లు పెట్టారండి, ఏమండి మీరు కూరలు పులుసులు అన్ని రకరకాల కూరలు అన్నీ చూపెట్టండి అని అన్నారు. ఈవేళ పొద్దున్నే మంచి ఒక కర్రీతోటి మీ ముందరకు వద్దాం అనుకున్నాను. నాకు సమయాభావం కుదరలేదు, అందుకని నేను ఈవేళ స్వీట్ చేస్తున్నాను. నేను రకరకాల అన్ని రకాల కూరలు తయారు చేస్తానండి, రకరకాలుగా మీకు అన్నీ కూడా నేను చెబుతాను. కూరలు, పులుసులు, ఆవ పెట్టిన పులుసులు అన్ని రకాలు తెలుసు నాకు, చేస్తాను. అయితే ఈవేళ ఒక స్వీట్ తయారు చేస్తాను మీకు. ఇది శనగపిండి, పంచదార. ఇదిగోనండి దానికి కావలసినవి. ఇదిగో శనగపిండి, పంచదార. ఇదిగో గ్లాస్తో గ్లాసు శనగపిండి తీసుకున్నాను. ఇదిగో పంచదార కూడా గ్లాసుడే, యాలక పొడి, ఇదిగో ఈ కిస్మిస్, జీడిపప్పు, తర్వాత నెయ్యి అండి. పిండి కలిపేటప్పుడు వెయ్యాలి. ఇది తొక్కుడు లడ్డు టేస్ట్లోనే ఉంటుంది ఇది. అది ఏ రకంగా చెయ్యాలి ఏంటి, ఎంత సులువుగా మీరు జంతికలు చేసి అవన్నీ జల్లించి అవి ఏం అక్కర్లేకుండా నేను వేరే స్టైల్లో మీకు ఎంత బాగా ఉంటుందో అంత బాగా తయారు చేసి చూపెడతాను. వాటికి కావలసినవన్నీ ఇవ్వండి, రండి ప్రాసెస్లోకి వెళ్ళి చూపెడతాను. ఇప్పుడు ఇదిగో ఈ పిండి ఎలా కలుపుతాననేది, ఇదిగో శనగపిండి అండి. సేమ్ అదే కొలత మీరు దేంతో తీసుకుంటే అదే పంచదార, తేడా ఏం ఉండదు. చక్కగా నేను పప్పు ఆడించానండి, పిండి ఆడించిన పిండిది. కానీ ఇందులోనూ ఎలా కలుపుతాను అనేది మీకు మెయిన్ పాయింట్. ఇదిగో చూడండి, నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడి చేశాను, ఇప్పుడు కొంచెం వేడిగా ఉందని డబ్బా మీకు చూపెట్టలేదు. ఇదిగో ఇది ఎలా చెయ్యాలంటే, చూసారా కరుగుతోంది నెయ్యి. అప్పడాల పిండి టైప్లో కలపాలండి ఇది, గట్టిగాను అప్పడాల పిండిలాగే కలపాలి. అది కలిపేటప్పుడు మన చేతులకి దానికి ఏం అంటుకోకుండా ఇలా నెయ్యి వేసుకుని కలుపుకుంటే కమ్మగా ఉంటుంది లడ్డు. నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రాసెస్, మనం చేసే ప్రాసెస్కి చాలా ఈజీ అవుతుంది అన్నమాట. అందుకని ఇదిగో నెయ్యి వేస్తే చాలా కమ్మగా ఉంటాయి లడ్లు.
నేను ఒక గ్లాసుడు పిండే తీసుకున్నానండి. గ్లాసుడు తీసుకునే చేస్తున్నాను, ఎక్కువ చేయటం లేదు నేను. ఎందుకంటే మనకి ప్రాసెస్ పెద్దదయ్యే కొలది ఇదైపోతుంది. నాకేంటంటే నిన్న చిన్న చిన్న వీడియోలు చెయ్యండి అని ఎవరో కామెంట్ పెట్టారు. చిన్నగా నాలుగు మాటలు చెప్పేస్తే మీకు అర్థం అవ్వదు కదండి, మీరు చేసుకునేలాగా ఉండాలి. మళ్ళీని మీరు ఏం చేశారు అని నా వీడియో చూసేసరికల్లా మీరు ఐటెం తయారు చేసుకునేలాగా ఉండాలి. ఇదిగో సరిపోయింది నెయ్యి. ఈ పిండి కూడా చేతికి అంటుకోదు అనమాట. మనం అలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని మన అప్పడాలకి ఎలా కలుపుతామో అలా కలపాలండి దీన్ని. ఎక్కువ నీళ్ళు పోయకూడదు. అందులో మనకి నీళ్ళు గబుక్కుని ఎక్కువైపోతుంది, శనగపిండి ఇట్టే ఎక్కువైపోతుంది. ఇదిగో చూసారా, ఒక్క చుక్క పోసేసరికి ఎలా అయిపోయిందోను. ఇదిగో బాగా రాయిలా కలపాలి దీన్ని. మన చేతికి ఏం అంటుకోదు, ఎందుకంటే మనం చక్కగా దీంట్లో నెయ్యి వేసుకున్నాం కాబట్టి చేతికి అస్సలు అంటుకోదు. ఇదిగో ఇలా కలిపి పిండి అంతా కలిపాక, మీకు గట్టిగా కలిపాక నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి ఇంత గట్టిగా ఇలా కలుపుకోవాలి అప్పడాల పిండిలాగా. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి ఇలాగా. అలా మీరు ఏ సైజు బాల్స్ చేసుకున్నా పర్వాలేదు. ఈ బాల్స్ ఏంటంటే మీరు పెట్టుకునే నూనెని బట్టి ఉంటుంది. ఎంతో నూనె అక్కర్లేదు దీనికి, అస్సలు నూనె అక్కర్లా. ముందర నెయ్యి వేసుకున్నాం కమ్మదనానికి, ఇంకా నూనె నూనె ఊరికే ఎలా వేగుతాయి అనే దాన్ని బట్టి కానీ ఓ ఎక్కువ బూందీలాగా ఎక్కువ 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 వేసి మనం పెట్టుకోక్కర్లా. మన టైం పాడు చేసుకోకుండా ఇదిగో నూనె పెట్టాను కొద్దిగాను, చూడండి చాలా కొద్దిగా పెట్టాను. ఇదిగో 6 ఉండలు అయ్యాయి ఇవి. ఇది ఇలాగా సమానంగా 6 చేశాను ఇలాగ. అదిగో నూనె కాగుతోంది. దీని ప్లేస్లో నెయ్యి కూడా పెట్టుకోవచ్చు మీరు. నేను ఇందులో నెయ్యి వేసానని ఇంకా నూనె పెట్టలేదు. ఓ వేళ కొంచెం నెయ్యి లేని వాళ్ళు నూనె వేసి కలుపుకోండి. వేయించేటప్పుడు కూడా నెయ్యి వేసి వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో 6 ఉండలు అయ్యాయి. ఇదిగో నేను కొంచెం నూనె హైలో పెడతాను, మరీ హైలో పెట్టకుండా మళ్ళీ మాడిపోతాయి, మనకి టైం ఉండదని. ఇదిగో చూడండి దీన్ని ఇలాగా. ఇదిగో మరి అసలు మనకి ఏం అంటుకోదు, నెయ్యి వేసాం కదా అందుకని అంటుకోదు. చక్కగా ఇదిగో ఇలాగా సమానం ఈజీగా ఉంటుందండి. మీకు ఈ టేస్ట్ అంతా కూడా తొక్కుడు లడ్డు టేస్టే వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఇదిగో ఇలాగా ఈ రకంగాను ఏదో ఓ షేప్లో అంటే పలచగా వేగటానికి ఇదిగో ఈ దళసరిలో వేస్తున్నాను. అదిగో నూనె కాగుతోంది చూడండి. ఇదిగో ఇంకోటి వచ్చి చూపెడతాను మీకు. అదిగో నూనె కాగుతుంది లోపల. ఇవి నాలుగు ఒత్తి ఉంచి మళ్ళీ నేను చూపెడతాను నేను మీకు. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇదిగో ఈ దళసరిలో, మరీ పలచగా అయితే అప్పడాలు అయిపోతాయి. ఇదిగో ఈ దళసరిలో ఇదిగో ఇలా వేసుకుని చక్కగా కాగిపోయింది నూనె మనకి. నేను ఈ నెయ్యి వేయటం వల్ల చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి. మీరు వీలైతే ఈ నూనె ప్లేస్లో నెయ్యి పెట్టి కూడా వేయించుకోవచ్చు. చాలా బాగా పచ్చిగా పోయేదాకా వేయించుకోవాలి ఇలాగా. అలా అని ఎర్రగా వేయించేయకూడదు, బాగోవు. మనకు లోపల పిండి పచ్చి పోయే వరకు వేయించుకుంటే ఇదిగో అప్పాల్లా పొంగుతాయి ఇవి. ఇదిగో చక్కగా చూసారా ఎలా పొంగుతున్నాయో, ఏ మాడవు కూడా అనేది అస్సలు మాడవు. బబుల్స్ పోయాక వీటిల్ని శనగపిండి వేగుతూ ఉంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగో ఈ దళసరి, ఇదిగో ఈ దళసరిలో ఇలాగా వేయించుకోండి. మరీ ఎర్రగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా సమానంగా వేయించండి. మీడియంలో పెట్టుకోండి, హైలో పెడితే మాడిపోతాయి, స్లోగా పెడితే ఆ పచ్చి విడవు. ఇదిగో నేను చూపెడతాను ఎలా వేగిందోను. బబుల్స్ పోయాయి కదా, ఇప్పుడు చాలా కమ్మగా ఉంటాయండి ఈ లడ్లు. తొక్కుడు లడ్డూలు మించిపోయి ఉంటాయి ఇవి. ఇదిగో తక్కువ నూనె అనమాట, అస్సలు ఆయిల్ అనేది పీల్చదు. అంచేత ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి పెట్టుకున్నా కానీ నెయ్యితో వేయించినా చాలా కమ్మగా ఉంటాయి. ఇదిగో అదిగో అలాగా, ఇదిగో చూడండి, అది అన్నీ అంతా ఆ ముద్ద ఒక 6 అయ్యాయి, 6 అప్పడాలు అయ్యాయి. ఒక గ్లాస్ పిండే కదండి, ఎక్కువ ఇప్పటికే పెద్దగా లాంగ్ వీడియోలు అయిపోతున్నాయేమో అని అనుకుంటున్నాను. కానీ ప్రాసెస్ మీకు తెలియకపోతే ఎలా చెప్పండి. ప్రాసెస్ ఈవేళ ఇలా అయిపోయేది కాదు కదా, జీవితాంతం మీకు డౌట్ వచ్చినప్పుడల్లా చూసుకోవాలి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా మీకు చెప్పాలి. ఇదిగోండి చూసారా ఈ రంగు, ఇది ఎలా అంటే మనకి అలా విరిగిపోవాలన్నమాట. అలాగా అదిగో అదిగో అలా వేగాయి అనమాట. అదిగో చూడండి, ఇలాగే అన్ని రకాలుగాను ఇంకోటి వేయించి చూపెడుతున్నాను చూడండి, ఇది కూడా రంగు వచ్చేలాగా. ఇవన్నీ వేగాక చల్లారాక మళ్ళీ మిక్సీలో వేసి మెత్తటి పొడి చేయాలండి, అది కూడా మీకు చూపెడతాను. ఇదిగో ఇది అయిపోయింది, ఇది కూడా వేగిపోయింది చూసారు, ఎర్రగా గోల్డ్ కలర్లో వేగింది. అదిగో మీకు ఎంతో పట్టదు కాబట్టి నెయ్యి వేసుకునైనా సరే వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించాక మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి ఇవన్నీ చూసారా, ఇదిగో ఎంత బాగా ఇదిగో చక్కగా వేగిపోయాయి. ఇలాగా మాడకూడదు, చక్కగా ఇదిగో స్మూత్గా వేగిపోయాయి. వీటన్నిటినీ చిన్న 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 పీసులు చేసేసుకుని చల్లారిపోయాక మనం మిక్సీలో మెత్తగా వేసేసుకోవాలి. అయితే చూడండి ఎంత నూనె పెట్టానో అంతే మిగిలిపోయింది అదిగో. అందుకని నెయ్యితో కూడా మీరు చేసుకోవచ్చు, చాలా తక్కువ నెయ్యితోటి ఇది అవుతుంది. ఇదిగో సన్నగా చక్కగా చల్లారిపోయేవన్నీ ఇది మిక్సీ వేస్తాను. ఇదిగో అందులోనే జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేయించేసాను. ఇదిగో పంచదార ఒక గ్లాసేనండి. కొద్దిగా నీళ్ళు పోసుకుని ఇలాగా కాస్త పోసుకుని ఇది పాకం వస్తుంది. ఈ లోపల నేను అది మిక్సీలో వేస్తాను. సన్న సగం పెడతాను, పెద్ద పాకం ఏం అక్కర్లేదు, తీగలాగే పాకం ఇది. అందుకని తీగ పాకం మనం వేయించుకుంటే అలా సన్నగా పాకం వస్తుంది. ఈ లోపల ఈ ముక్కలన్నీ చక్కగా నేను మిక్సీలో వేసి మెత్తగా పట్టి మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి మళ్ళీ చూసారా, ఆ తొక్కుడు లడ్డూకి ఎలాగైతే జల్లించుకుంటామో అలా మిక్సీలో మళ్ళీ అదే మాదిరిగా వచ్చేసింది. ఇంత సులువు మీకు ఎందుకు చూపెడుతున్నానంటే పూర్వం జంతికల పిండి ఇవన్నీ చేసి అలా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అక్కర్ లేకుండా చూసారా ఎంత జర్జర్లాడుతూ వచ్చేసిందో. అయితే ఇది పాకం చూపెడతాను చూడండి, దానిలాగే తీగ పాకమేనండి, పెద్ద ఇదేం కాదు. అదిగో ఇలా నిలబడాలి పాకం, అదిగో ఒక తీగ అంతే అంతే అలా అంతే అలా నిలబడాలి. ఇప్పుడు ఇందులో యాలక పొడి వేయాలండి. కొద్దిగా యాలక పొడి వేసి కొద్దిగా మంచి కమ్మదనానికి నేను మళ్ళీ కొద్దిగా 2 చెంచాలు నెయ్యి వేస్తున్నాను. వేసి ఇప్పుడు ఇదిగో ఇలాగా ఈ పొడం వేసేసి మనం తిప్పేసుకోవటమేనండి. ఎంత సులువుగా ఉందో చూడండి ఈ తొక్కుడు లడ్డు. చాలా మీరు జంతికల పిండి మళ్ళీ వాటిని జల్లించి అలా ఇలా ఏం చేసుకోక్కర్లేదండి. ఇదిగో గ్లాసు పిండికి గ్లాసు పంచదార అంతే. చాలా సులువుగా తొక్కుడు లడ్డు ఈ రకంగా చేసుకోవచ్చు మనం. ఇదిగో ఇది ఇలాగా ఒక్క 5 నిమిషాలు వదిలేస్తే చక్కగా చల్లారి మనం ముద్ద కట్టడానికి చేతికి వస్తుంది అనమాట. ఇదిగో కొద్దిగా దీంట్లో వేద్దాము, కొద్దిగా మళ్ళీ గార్నిష్ చేద్దాం వీటిని. జీడిపప్పు అవి వేసి ఒక్క 10 నిమిషాలు ఇలా మూత పెట్టామనుకోండి దగ్గర పడిపోతుంది. అదిగో సరే, అప్పుడు మళ్ళీ మనం చెయ్యి చేసుకుని చక్కగాను ఉండలు కట్టుకోవటమే. ఎంత సులువుగా చేసాను చూసారా తొక్కుడు లడ్డు. పూర్వం రకం ఉంది, అది కొంచెం మోటగా ఉంటుంది. ఈ రకంగా చేసుకుంటారు. ఇప్పుడు టైం లేని వాళ్ళు ఇలాగా ఏదో గ్లాసుల పిండి కలిపేసుకుని ఓ నాలుగు ముద్దలు గబగబా ఒత్తి పూరి వేయించినట్టు వేయించేసుకుని మిక్సీ వేసి ఇలా పాకం పట్టుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ అండి ఇది. ఎంత బాగుంటుందో. మనం నెయ్యి వేసి కలుపుకున్నాం కదా అలాగా. అందుకని కాసేపు మీరు ఉన్నాక మళ్ళీ మీకు గట్టి పడ్డాక ఉండలు చేయటం మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగో చూడండి, చక్కగా ముద్దలాగా దగ్గరికి వచ్చేసింది తొక్కుడు లడ్డు. ఇదిగో ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన సైజులో చక్కగా చేసుకోవాలి. ఇదిగో ఇలా చేసుకుని అలాగా ఎంత స్మూత్గా ఉందో చూసారా, అలా జీడిపప్పు పెట్టుకోవాలి. ఇదిగో కొంత జీడిపప్పులు దీంట్లో వేసానండి, కొన్ని ఏమో అందులో పెట్టాను. ఇదిగో మనం పెద్ద సైజుగా వస్తే పెద్ద సైజు చేసుకోవచ్చు, చిన్న సైజుగా వస్తే చిన్న సైజు చేసుకోవచ్చు, అది మీ ఇష్టం మీద ఉంటుంది. ఇదిగో కొద్దిగా నేతి చేయి చేసుకుని ఇదిగో దీన్ని ఇలా పిసుకుతో చక్కగా ఇదిగో చూసారా ఎలా లొంగుతుందోను. అదిగో ఈజీగా, ఎంత ఈజీగా మీరు జంతికలు పిండుకోక్కర్లేదు, దాన్ని మళ్ళీ మిక్సీ పట్టి జల్లించక్కర్లేదు, ఏం చేయక్కర్లా, చాలా స్మూత్గా ఎంత బాగా వస్తాయన్నమాట. ఇదిగో మీకు ఏ సైజుగా వస్తే సైజు కొంచెం ఇలా అనుకోండి, లోపల ఏం లేకుండా గొల్లగా విడుస్తుంది అనమాట. మనకు లడ్డు చాలా గొల్లగా వస్తుంది. అదిగో అదిగో చూసారా, అదిగో ఇలా కొంచెం నెయ్యి చేయి చేసుకుంటే నున్నగా ఉంటుంది. మెత్తని ముద్ద కదండి, మనకి ఎలాగైనా లొంగిపోతుంది. ఇదిగో అదిగో చూసారా, అదనమాట. ఇలా చేసుకుని ఒక్కొక్క జీడిపప్పు పలుకు అదిగో ఒక్కొక్క ఇదిగో ఇది కూడా పెడుతున్నాను నేను. అది కిస్మిస్ కూడా పెట్టాను అందంగాను చూడండి. ఇలా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఏది పెట్టుకున్నా పర్వాలేదు. అదిగో ఇలా నెయ్యి చేయి చేసుకోవటం చక్క ముద్దలాగాను అందంగా లడ్లు నున్నగా చేసుకోవచ్చు. ఈ లడ్లన్నీ అయిపోయాక మీకు చక్కగా నేను మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి, మీ అందరి కోసం చక్కగా తీయ తీయగా కొత్త వెరైటీ తోటి మీకు తొక్కుడు లడ్డు చాలా సులువైన పద్ధతిలో చేసుకోవటం నేను నేర్పిస్తున్నాను. ఎందుకంటే జంతికలు పిండి అవన్నీ చేసి జల్లించి ఇవేం చెయ్యక్కర్ లేకుండా ఈజీ మెథడ్ తోటి ఎంత అందంగా వచ్చాయో చూడండి ఉండలు.
ఎంత స్మూత్గా మెత్తగా చక్కగా వచ్చాయి తొక్కుడు లడ్లు. మీరందరూ కూడా నేను చెప్పిన కొలతలతో చక్కగా గ్లాసు పిండికి గ్లాసు పంచదార వేసి చక్కటి తీగపాకం రానిచ్చి అది మొత్తం ఆ పిండిలోను కొద్దిగా శనగపిండిలో నెయ్యి వేసి కలిపితేనే కమ్మగా ఉంటాయి. ఆ పూరీలా వేయించేసి దాంట్లోనేమో మిక్సీ వేసి జల్లెడ పట్టక్కర్లేదండి, ఇంకా మెత్తగా జల్లెడతారు. తర్వాత పాకంలో వేస్తాం కాబట్టి అది ఇంకా మెత్తపడిపోతుంది. అది దగ్గర పడ్డాక నేను చూపెట్టినట్టు మీరు ఉండకట్టుకుంటే ఎంతో ఈజీగా ఒక అరగంటలో తొక్కుడు లడ్డు చేసేసుకోవచ్చు. అంత సులువుగా చేసుకోవచ్చు అనమాట. నేను పూర్వం చేసిన వాటిల్లో అలాగే జంతికలతో తిప్పి అవన్నీ చాలా చాలా టైం పట్టేది. ఇది అస్సలు టైం పట్టట్లేదు. అదే టేస్టు, అదే కమ్మదనంతో, అదే మధురమైన తీపితోటి చక్కగా ఆ యాలక పొడి గుమగుమలతోటి ఎంతో బాగున్నాయండి. మీకు నేను అన్ని రకాల ముందర ముందర అన్ని రకాల కూరలు పులుసులు అన్నీ కూడా చూపెడతాను. నేను అవసరమైనప్పుడు ఇలా స్వీట్లు హాట్లు కూడా చూపెడతా, అవి కూడా చూపెడతాను. ఈ మీరందరూ కూడా ఇలా చేసి మెత్త మెత్తగా మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని పిల్లలకి పెట్టి ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.